అందరికీ నమస్కారం అండి. Welcome to weaving point. మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి మన సొంత చేతి మగ్గాల మీద నుంచి నేసి తీసుకొచ్చి చూసిన శారీస్ అండి. ఇవన్నీ కూడా ఈ రోజు మన మగ్గాల దగ్గర నుంచి వచ్చిన కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అండి. క్వాలిటీ గురించి అయితే నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇవే కాదండి, ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ శారీస్ లో ఏ శారీ అయినా కనుక నచ్చితే కంపల్సరీగా స్క్రీన్ మీద నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మస్ట్ అండ్ should గా శారీస్ తీసుకున్న వాళ్ళు దగ్గరగా ఒక వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఇన్ కేస్ మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో అయితే క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో అదైతే ఒకసారి ఓపెన్ చేసి చూసి చదవండి. అండ్ సేమ్ డేనే డిస్పాచెస్ అనేవి ఉంటాయండి. మీ అడ్రస్ అండ్ పిన్ కోడ్ క్లారిటీగా పంపించాలి. అండ్ మీరు పేమెంట్ చేసింది కూడా మనకి స్క్రీన్ షాట్ తీసి పంపించాలి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి. లేదు మేము వచ్చి చూసి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు అండి. అండ్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకైతే మంచి లాభాలు తెచ్చిపెట్టే శారీస్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నామండి. ఇళ్ళ దగ్గర అమ్ముకుంటే మీకు మంచి మంచి లాభాలు అనేవి కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీ మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికి ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి కావాల్సిన శారీ అనేది బుక్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలనుకున్నా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సేమ్ డేనే డిస్పాచెస్ అనేవి ఉంటాయి. లోకల్ వాళ్ళకైతే 1 or 2 days, sorry local వాళ్ళకైతే హాఫ్ డే ఆర్ 1 డేలో వచ్చేస్తుందండి, రీచ్ అయిపోతుంది. నాన్ లోకల్ వాళ్ళకైతే 1 or 2 days ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రస్ట్ చేసి సింగిల్ శారీ పర్చేస్ చేసి చూడండి. మీకు క్వాలిటీ నచ్చింది, శారీ బాగుంది అనుకుంటే మళ్ళీ రిపీట్ అనేది చేసుకోవచ్చు ఆర్డర్స్ అనేవి. సో ఓకేనా సిస్టర్, ఓవరాల్ క్లియర్ గా చెప్పాను. ఎవరికి ఏదైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈసారి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ that ఈ శారీస్ ఇంత లో కాస్ట్ లో ఇస్తున్నాం అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సింది. ఎవరికైనా కావాలి అనుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇళ్ళ దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి ఇళ్ళ దగ్గర అమ్మవార్లకి పెట్టుకోవాలనుకున్నా, పెట్టుబడులు కావాలన్నా, ఇన్ కేస్ పెళ్ళిళ్ళు కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళలో పెట్టుబడి కావాలనుకున్నా, లేదు ఫంక్షన్ వేర్ కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఓన్లీ ఈ వీడియోలో చూపించిన స్టాక్ ఉన్నంత వరకేనండి, మళ్ళీ రిపీట్ అనేది ఇవ్వడం జరగదు. సో కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. మళ్ళీ ఈ ఆఫర్ అనేది రిపీట్ గా ఇవ్వడం జరగదు. సో ఇది వచ్చేసి మనకి రెండో వైపు బోర్డర్ ఇలాగా కడ్డీ వీవింగ్ బోర్డర్ అండ్ దానికైతే పట్టు border, pure hand made Uppada అంచు peacock Pochampally sarees with all over gold and one బూటీ ఉంటుంది. అండ్ రెడ్ కలర్ వన్ బూటీ ఉంటుంది. శారీస్ కట్టుకుంటేనే వీటిలో లుక్ అనేది క్లియర్ గా తెలుస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి 95% పట్టు అయితే ఉంటుంది, 5% కాటన్ అయితే ఉంటుంది. సో శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. కలర్ ఆప్షన్స్ అయితే ఇంకా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. శారీ మొత్తము కూడా మనకి ఓవరాల్ వెరీ ట్రెడిషనల్ గా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలాగైతే ఉంటుంది. అంచులో పికాక్ డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్ లుక్ అండి. అండ్ శారీ చూసారు కదా, మంచి ఆనంద బ్లూ. సో ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ అంటారు కదా, సో ఆ కలర్ అన్నమాట. ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఎంత బొద్దుగా ఉన్నా ఎంత హైట్ గా ఉన్నా శారీ అనేది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఓకేనా సిస్టర్, ఎవరికైనా కావాలి అనుకుంటే మొత్తం శారీ ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 ఒక్కొక్కటిగా చూపిస్తాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఈ శారీస్ కాస్ట్ మీకు కేవలం ఈ వీడియోలో చూపించిన శారీస్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, మళ్ళీ రిపీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే పట్టు రేట్ అనేది మనకు అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు సిస్టర్ ఈ వీడియోలో ఈ కాస్ట్ చెప్పారు కదా, నెక్స్ట్ ఈ వీడియోలో ఈ శారీస్ ఈ కాస్ట్ చెప్తున్నారు అనేది మాత్రం దయచేసి నన్ను క్వశ్చన్ అయితే చేయొద్దు. అండ్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 2300 రూపాయలు అండ్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే, ఎన్ని శారీస్ కావాలనుకుంటే అన్ని శారీస్ ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ శారీస్ ఈ కాస్ట్ ఇంతవరకు నేను ఎప్పుడు ఇవ్వలేదండి, ఇదే ఫస్ట్ టైం నేను ఇవ్వటం. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్ గా తీసేసుకోండి. అండ్ ఇప్పుడే ఒక షార్ట్ వీడియో పెట్టాను, దాని కింద మంచి మంచి రివ్యూస్ అయితే వచ్చాయి. అలాగే చాలా మంది ప్రైస్ చెప్పలేదు కదా సిస్టర్ అని చెప్పేసి అడిగారు. సో అందుకోసమని ఫుల్ వీడియో అయితే పెట్టేస్తున్నాను దాని కింద. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. చూసారు కదా, మంచి ప్యారెట్ గ్రీన్ కి ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. విత్ ఆల్ ఓవర్ మనకి వీణ వాయించే పికాక్ అన్నమాట. చాలా బాగుంది సిస్టర్. ఎవరికైనా కావాలి అనుకుంటే 2300కి ప్యూర్ హ్యాండ్ మేడ్ ఉప్పాడంచు పికాక్ పోచంపల్లి శారీస్ నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు, నేను ఎప్పుడు తీసుకోలేదు. అండ్ మేము మగ్గాలు నేయించక ముందు ఈ శారీస్ నేనే తీసుకున్నానండి, 2800కి తీసుకున్నాను. మీరు హ్యాపీగా ఇళ్ళ దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా 3000 పైనే మార్జిన్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో విత్ ఇది వచ్చేసి మంచి beautiful bottle green colour combination. Sari అయితే మాత్రం చాలా బాగుంది సిస్టర్, నచ్చితే ఫాస్ట్ గా తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అసలు ఆలోచించద్దు, కలర్ అనేది అసలు షేడ్ అవ్వదు. నెక్స్ట్ చాక్లెట్ అండ్ ఇది వచ్చేసి మంచి ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అనేది ఉంటుంది సిస్టర్, ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఎవరికి ఏ శారీ నచ్చినా ఫాస్ట్ గా తీసేసుకోండి. 2300 రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం అండి ఇలా ఇవ్వటం. నచ్చితే అసలు మిస్ చేసుకోవద్దు. నాకు తెలిసినంత వాటికి ఈ వీడియో ఇంతవాటికి ఒక టూ డేస్ లోనే క్లోజ్ అయిపోతుందేమో. ఆ శారీస్ ఉంటే ఈ వీడియో అనేది ఉంచుతాను, లేదంటే డిలీట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే నచ్చిన శారీ నచ్చినట్టు ఫాస్ట్ గా తీసేసుకోండి. సేమ్ డేనే డిస్పాచెస్ అనేవి ఉంటాయి. ఇది వచ్చేసి చాక్లెట్ విత్ మంచి లావెండర్. ఇప్పుడు మంచి లావెండర్ వచ్చేసి మనకి మంచి ట్రెండింగ్ గా ఉందండి. ఎక్కడ చూసినా గానీ హల్చల్ చేస్తున్న కలర్ కాంబినేషన్ అన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ కావాలి అనుకుంటే ఫాస్ట్ గా తీసేసుకోండి. స్టాక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది చూసారు కదా అసలు ఎంత బాగుంది. ఏ శారీకి ఆ శారీ ఇది బాగోలేదు అని అనిపించేలాగా లేదండి, అన్ని బాగున్నాయి. ఏజ్ లిమిటేషన్ అయితే అసలు ఉండదు. చాక్లెట్ విత్ ఇది వచ్చేసి మనకి స్మిత అంటారు కదా, గాజు బులుగు, సో ఆ కలర్ అన్నమాట. చాలా బాగుంది సిస్టర్. ఇంకా అంచులో పికాక్ డిజైన్ అయితే చాలా వేరే లెవెల్లో ఉందండి. నెక్స్ట్ బేబీ పింక్ కి ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ are Chandrakanta ఆ షేడ్ లో కనిపిస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్స్ మాత్రం. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ కలర్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అంటారు కదా, లైట్ స్కై బ్లూ షేడ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా నోరు తిరగట్లేదు, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. నచ్చితే కనుక ఫాస్ట్ గా స్క్రీన్ మీద నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసేసి ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి పెసరా గ్రీన్ అండి. అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మంచి ట్రెడిషనల్ వైబ్ అయితే కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ పళ్ళుకి పర్పుల్ అండి. అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. Next one more beautiful colour combination అండి. లావెండర్ విత్ ఇది వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ మనకి బాడీలో బుటీస్ కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మంచి హల్చల్ చేస్తున్న లావెండర్ విత్ స్కై బ్లూ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And next one more beautiful colour sari వచ్చేసి రాణి పింక్ విత్ మంచి యాష్ కలర్ అండి. యాష్ కలర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. అండ్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. అన్నెసెసరీ కామెంట్స్ చేయొద్దు, అన్నెసెసరీ మెసేజెస్ చేయొద్దు, అలాగే అన్నెసెసరీ కాల్స్ చేయొద్దు. దయచేసి రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ విత్ ఇది వచ్చేసి సపోటా గ్రే ఐడియా ఉంది కదండి. సో ఎగ్జాక్ట్లీ సపోటా గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. Next one more beautiful colour combination మనకి mango with purple colour combination అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోలో మాత్రమే ఈ శారీ తీసి కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఈ కాస్ట్ చెప్తారు కదా అని చెప్పేసి దయచేసి నన్ను క్వశ్చన్ అయితే చేయొద్దు, రిపీట్గా మళ్ళీ చెప్తున్నాను. అండ్ పట్టు కాస్ట్ అనేది మనకు అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి సో డౌన్ అయినప్పుడు శారీ కాస్ట్ అనేది తగ్గించడం జరుగుతుంది, పెరిగినప్పుడు పెరిగినట్టు ఇవ్వడం జరుగుతుందండి. సో ఆ టైంలో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఎందుకంటే ఇది దసరా ఆఫర్స్ అనేవి ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, mango yellow with parrot green అండి. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి, ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. Next one more beautiful colour combination వచ్చేసి రాణి పింక్కి మనకి వైలెట్ కలర్ అండి. రాణి పింక్ వైలెట్ అంటే ఇంకా రెగ్యులర్గా మనం చూసే కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్. ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫాస్ట్గా తీసేసుకోండి. Next violet with mango yellow చాలా చాలా బాగున్నాయి. ఇది బాగుంది, ఇది బాగోలేదు అని మనం చెప్పడానికి లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ విత్ సపోటా గ్రే అండి. ఇది Colour combinations చాలా బాగున్నాయి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీస్ ఈ కాస్ట్ అసలు ఎక్కడా దొరకవు. కేవలం 2300 రూపాయలు, all over India free shipping. Baby pink with mango yellow colour combination. Saree చాలా బాగుంది. నచ్చిన వారు నచ్చినట్టు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ డేనే డిస్పాచెస్ ఉంటాయి. Thanks for watching. Please like to share and subscribe. Thank you.